జీవితంలో కొన్ని కొన్ని హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి సార్. జీవితంలో తొలిసారిగా ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు, తొలిసారిగా ఒక కారు కొనుక్కున్నప్పుడు what were your feelings?
Yeah,
ఎప్పుడు కొన్నారు? ఎప్పుడు కారు తెచ్చారు?
ఫస్ట్ నేను సంపాదించిన తర్వాత ఇక్కడ అనవసరం ఖర్చులు చేసేవాడిని కాదు.
హ్మ్.
బ్యాంకులో వేసుకునేవాళ్ళం, లిమిటెడ్గా ఎంత కావాలో అంత ఖర్చు పెట్టుకునేవాళ్ళం.
హ్మ్.
పెద్ద కోరిక ఉండేది, 90,000 దాకా బ్యాంకులో వేసాం.
హ్మ్.
ఇంకొక 10,000 వేస్తే లక్షాధికారి అవుతాం మనం, లక్షాధికారి అవ్వాలి అని అనుకోవటం.
ఓహ్! <chuckles> హ్మ్. హ్మ్.
ఇదిగో ఈ డబ్బులు వచ్చేసింది అనగానే ఏదో ఖర్చు వచ్చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం.
హ్మ్.
1 year పట్టింది 90 నుంచి 1కి రావటానికి.
ఓహో! ఓహో!
చాలా సినిమాలు చేశాను సంవత్సరం, అయినా కూడా ఇట్లాగే ఏదో ఇది వచ్చి, అది ఫస్ట్ టైం ఇవాళ నేను లక్షాధికారిని అయ్యానని చెప్పి ఒక తృప్తితోటి పిల్లల్ని భార్యని అందరికీ తీసి బయటికి వెళ్ళి హోటల్కి వెళ్ళి
హ్మ్. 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 హ్మ్.
హ్యాపీగా తిరిగేసి వచ్చాం.
ఓహో!
అది.
తొలి లక్షాధికారి అయినప్పుడు. హ్మ్. తొలిసారి ఇల్లు కట్టినప్పుడు.
తర్వాత కారు కొందాం అనుకున్నప్పుడు ఫియట్ కారు కొందామని చెప్పి గిరిబాబు నేను ఇంకెవరెవరో ముగ్గురు నలుగురు కలిసి బుక్ చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బుక్ చేస్తే సంవత్సరానికి 2 ఏళ్ళకి కానీ వచ్చేది కాదు ఫియట్ కార్లు.
హ్మ్.
మాది కూడా రాలా. ఆ కారు వచ్చే టైంకి నేను కట్టిన డబ్బుని మా వాళ్ళే అంటే మా డైరెక్టర్ అనేవాడిని ఇంకెవరినా కానీ వాళ్ళు ఏదో వాడేసేసి డబ్బులు కట్టలేదన్నారు.
హ్మ్. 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 అదే. ఓహ్!
సరే ఆ కారు పోయింది. నెక్స్ట్ కారుకి మళ్ళీ నా డబ్బులే మళ్ళీ పంపించి తీసుకెళ్ళి కట్టి, అంతకుముందు కూడా నా డబ్బులే కట్టా, మళ్ళీ కట్టి జాగ్రత్త తీసుకుని ఇంకో 6 నెలల తర్వాత వచ్చింది కారు.
హుహుహుహు.
అప్పుడు
ఇండస్ట్రీలోకి వచ్చిన ఎన్ని సంవత్సరాలకు కొన్నారు కారు? హీరో అయిన తర్వాత?
5 years 6 years అయ్యి ఉంటుంది.
5, 5, 6 సంవత్సరాలు పట్టింది. హ్మ్.
ఆ ఫస్ట్ కారు కొన్న తర్వాత ఇక ఆ కార్ని ఎంత ముచ్చటగా చూసుకునేవాళ్ళం అంటే, మాకు డ్రైవర్ ఉండేవాడు 3939 1707 ఏమో నా మోటార్ సైకిల్ది, అది టోటల్ వేస్తే 6, 3939 టోటల్ వేస్తే 6.
హ్మ్. హ్మ్. నంబర్ గుర్తుందా మీకు? ఓహో! హుహు. ఓహో! ఓహో! హ్మ్.
ఆ 6 సెంటిమెంట్ అక్కడి నుంచి తర్వాత నుంచి వచ్చి 4 ఆర్లు అయితే 4 ఆర్లు ఉంటాయి, 24 6 టోటల్ అవుద్ది అని అక్కడి నుంచి అన్ని కార్లు 4 ఆర్లే.
హ్మ్. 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 ఇప్పుడు 6666 6666 మీ కారు ఇక అది ఎక్కడున్నా గుర్తుపట్టొచ్చు.
మా టెలిఫోన్ నెంబర్లో 6666 ఇక అట్లా ఇక అది ఒక అలవాట్లాగా అయిపోయింది.
ఆ! 6 మీ టోటల్. 6 మీ lucky number.
Okay,
Okay. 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 తొలిసారి విమాన ప్రయాణం ఎప్పుడు చేశారు సార్? మీ డబ్బులతో చేశారా? నిర్మాత డబ్బులతో చేశారా ప్రయాణం?
యాక్చువల్గా మేము నాటకాలు వేయటానికని ఇక్కడ వచ్చాం ఒకసారి రవీంద్ర భారతిలో.
హుహు.
అప్పుడు ఇంకా సినిమాల్లోకి రాలా.
హ్మ్.
అప్పుడు విపరీతమైన వరదలు వచ్చి కోదాడ దగ్గర మొత్తం రోడ్లు అవన్నీ కొట్టేసి ఇటు అటు ఈ లేవు, ట్రాన్స్పోర్ట్లో అవి లేవు, బస్సులు లేవు, రైళ్ళు లేవు, ఏవి తిరగట్లా.
హుహు. హుహుహు. హుహుహు. హ్మ్. హ్మ్.
మేమందరం వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాం.
హుహు.
రవీంద్ర భారతిలో.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఫ్లైట్ ఏదో ఉంది, దానికి వెళ్తే బెటర్ అంటే అప్పుడు ఫ్లైట్ టికెట్ కొనుక్కొని ఎక్కాము.
హ్మ్. ఓహో! Own money.
Own మనీతో కొనుక్కొని ఎక్కాము.
హ్మ్.
కానీ అక్కడ ల్యాండింగ్ పరిస్థితులు బాగోలేదని మళ్ళీ వెనక్కి వచ్చేసింది.
ఓహో! డబ్బులు రిటర్న్ వచ్చినాయి.
జరగల, డబ్బులు కూడా రిటర్న్ వచ్చి
ఫ్లైట్ ఎక్కి నైట్ నాను.
ఫ్లైట్ ఎక్కామనే ఆనందం మిగిలింది తప్ప జారలా.
ఓహో!
ఎందుకంటే అక్కడ షాపు బిజినెస్ అన్నీ పోతున్నాయి కదా, వచ్చి ఇక్కడ పని పాటు లేకుండా ఇక్కడ వారం రోజులు 10 రోజులు కూర్చోవలసి వచ్చింది.
అదే. అదే. హ్మ్. హ్మ్. సార్, ఇండస్ట్రీలో ఇద్దరు వ్యక్తులకు బాగా పిసినారులు అని పేరుందండి. ఎన్టీ రామారావు గారికి, మీకు. మీ ఇద్దరి పిసినారితనంలో ఉన్నటువంటి పోలికేంటో చెప్పగలరా? నిజమైనటువంటి పిసినారులా మీరు? ఏంటి మీకు అలాంటిది ఎందుకు వచ్చింది చెప్పండి?
నన్ను ఎవరన్నా పిసినారి అన్నా కూడా నేను తప్పుగా అనుకోనండి.
హ్మ్.
ఎస్, నేను పిసినారిని.
హ్మ్.
అయితే అవసరం చోట ఎంత కావాలో అంత ఖర్చు పెడతాను.
హ్మ్.
వృధా అనేదానికి నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్.
కింద మీద తెలియకుండా ఖర్చు పెడతాడు అనేది నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఎంపీ అయ్యాను నేను.
హ్మ్.
ఎంపీ అయిన తర్వాత నేను రాజమండ్రి వెళ్ళాలి. రాజమండ్రి వెళ్ళాలంటే ఫ్లైట్లో వెళ్ళొచ్చు.
హ్మ్.
ఫ్లైట్ ఇక్కడ 11ంటికో ఎప్పుడో ఉండేది.
హ్మ్.
ఆ 11ంటికి ఫ్లైట్ ఎక్కితే అక్కడ 12, 12:30కి అక్కడికి వెళ్ళేది.
హ్మ్.
మళ్ళీ సాయంత్రం అక్కడి నుంచి 3:30కి ఫ్లైట్ ఉండేది. ఆ ఫ్లైట్లో తిరిగి రావాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇటు వెళ్ళేటప్పుడు వచ్చినా వచ్చేటప్పుడు వచ్చినా చూస్తే హాఫ్ డే పోద్ది.
హ్మ్.
ఈ హాఫ్ డే ఎందుకు పోగొట్టుకోవాలి? ఇంత డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని ట్రైన్లో వెళ్దాం.
హ్మ్.
ఎంపీగా ఫ్రీ టికెట్, రూపాయి ఖర్చు లేదు.
హ్మ్. హ్మ్.
కూపే 2 బర్తులు ఇస్తారు.
హ్మ్.
అది కాకుండా అసిస్టెంట్స్కి ఇంకో బర్త్ ఇస్తారు.
హ్మ్.
శుభ్రంగా ట్రైన్లో ఎక్కితే అక్కడ 8:30కి ట్రైన్ ఎక్కితే ఇక్కడ హైదరాబాద్లో, సికింద్రాబాద్లో మార్నింగ్ 6:37కి రాజమండ్రి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుల్ డే పని చేసుకుంటాం. మళ్ళీ రాత్రికి ట్రైన్ ఎక్కేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు సేవ్ చేసినట్టు అవుద్ది. ఆ డబ్బులు ఎందుకు సేవ్ చేయాలి అని అనుకుంటానండి నేను. డబ్బులు లేక లేకపోతే ఖర్చు పెట్టకూడదు అని కాదు.
హ్మ్.
ఈ 3,000 4,000 అయ్యేది అది. ఈ 4,000 పెడితే మన దగ్గర చదువుకునే స్టూడెంట్స్కి ఒక నెల రోజులకి కావాల్సిన మెస్ ఛార్జీలు వచ్చేస్తాయి కదా, దాన్ని ఖర్చు పెట్టవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
మనం కష్టపడి సంచిన తప్పు సద్వినియోగం జరగాలి తప్ప దుర్వినియోగం జరగాలి.
హ్మ్.
నేను ఫ్లైట్ లేకపోతే ఏం నష్టం ఏం లేదు.
హ్మ్.
నేను రైల్లో ఎన్ని ప్రయాణాలు చేయాలి, ఫ్లైట్లు ఎక్కే చేసాం ఆ ప్రయాణాలని.
హ్మ్.
అది అలాంటి దగ్గర నేను చేస్తాను. మరి అదే మరి నేను పిసినారినాయుడిని అయితే 1000 మంది స్టూడెంట్లు చదివించేటటువంటి దానికి నా సంపాదన అంతా ఎందుకు ఖర్చు పెడతాను?
హ్మ్. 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 ఏట్లో వేసినా ఎంచి వేయాలి అనేటువంటి ఒక పాలసీని గౌరవించే వ్యక్తి మీరు.
అంతే. అది చిన్నప్పటి నుంచి చెప్పారు, గోదావరిలో బారేసినా లెక్క పెట్టి బారేయాలని.
హ్మ్. హ్మ్. అలాగే రామారావు గారికి కూడా ఇలాంటి పేరుందండి.
ఎస్, రామారావు గారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకరోజు మేము సినిమాలో అక్కడి నుంచి వచ్చాము.
దాని గురించి ఏం చెప్తారు మీరు?
నైట్ రండి బ్రదర్ ఇంటికి రండి, మనందరం కలిసి భోజనం చేసి కాసేపు కాలక్షేపం చేద్దాం.
హ్మ్. హ్మ్.
రే వెళ్ళాము, భోజనం పెట్టారు, బ్రహ్మాండంగా తిన్నాం.
హ్మ్.
తిన్న తర్వాత అందరం కలిసి కూర్చున్నాం, కబుర్లు చెప్పుకుంటున్నాం.
హ్మ్.
అది ఆ షూటింగ్లు ఏంటి ఈ షూటింగ్లు ఏంటి అని అడుగుతారు.
హ్మ్.
మధ్యలో ఒక టైంలో ఉన్నారు ఆయన,
హ్మ్.
మనం ఐస్ క్రీమ్ తిందామా అన్నారు.
హ్మ్.
సార్ తిందాం సార్ అన్న.
హ్మ్.
అనగానే 1, 2 అని మొత్తం ఏడుగురు ఉన్నాం లెక్కేసి, ఏడుగురికి ఎంత అవుద్దో లెక్కేసుకొని ఆ డ్రాయర్ తీసి కుర్రాన్ని పిలిచి లెక్క కట్టి చిల్లరతో సహా తీసి అడిగిచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇచ్చి 7 ఐస్ క్రీములు పట్టురారా అని.
హ్మ్.
వాడు వెళ్ళిపోయాడు. నాకు నవ్వు వచ్చింది.
హ్మ్.
ఏంటి మురళి నవ్వుతున్నావు అన్నారు.
హ్మ్.
సార్ ఒక 100 రూపాయలకి అయితే 500 కాగితం ఇచ్చేసి తీసుకురండి అంటే వాడు చిల్లర తెచ్చిస్తాడు కదండి, దానికోసం ఇంత ఖర్చు పెట్టి ఇంత లెక్కేసి ఇచ్చేసారు ఏంటంటే, ఇది కష్టపడి సంపాదించిన డబ్బు.
హ్మ్. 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 ఇంత లెక్క పెట్టి. హ్మ్. హ్మ్.
నేను పొద్దున్నే విజయవాడలో అప్పుడు పాల వ్యాపారం కూడా చేసేవారు వాళ్ళు.
అవునవును.
పొద్దున్నే పాలు తీసుకెళ్ళి ఎక్కడెక్కడ పోయాలో పోసేసి వచ్చేసి ఇంటికెళ్ళి స్నానం చేసి భోజనం చేసేసి పొద్దున్నే 8ంటికో 9ంటికల్లా భోజనం చేసేసి రైల్వే స్టేషన్కి వెళ్ళి గుంటూరులో చదువుకునేవాడు ఆయన డిగ్రీ.
హ్మ్. హ్మ్. అవునవునవును.
ఆ గుంటూరు వెళ్ళటం కోసం ట్రైన్లో రోజు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ ట్రైన్లో ఇంటికి వచ్చి ఇక్కడ పొద్దున్నే తిన్న భోజనం మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తింటమే.
హ్మ్. హ్మ్.
మధ్యలో టీ తింటాం కానీ తాగటం కానీ కాఫీ తాగటం కానీ అవకాశాలు కూడా ఉండేవి కదా మాకు.
హ్మ్. అవును. హ్మ్.
అలా కష్టపడి సంపాదించింది మేము డబ్బు.
హ్మ్.
అందుకని ఇవాళ ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే వెనక ముందు ఆలోచించే చేస్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు మా బాలయ్య బాబు ఉన్నాడు.
హ్మ్.
ఆ బాలయ్య పుట్టడమే ఒక కోటీశ్వరుడిలో పెద్ద యాక్టర్ గారి హీరో గారి కొడుకుగా పుట్టాడు.
హ్మ్.
వాళ్ళ రోజున ఏదో వరదలు వచ్చినాయి, ఇది వచ్చినాయి, డొనేషన్ కావాలంటే ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాడు.
హ్మ్.
ఆ రోజుల్లో లక్షలు అనుకోండి, కోట్లు లేవు, 5 లక్షలు 10 లక్షలు 20 లక్షలు ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఇవ్వలేను అలా.
అని చెప్పారు. హ్మ్.
ఏదైనా సద్వినియోగంగా చేయాలి తప్ప ఇది అనేవాడు.
హుహుహు.
దాన్ని కూడా నేను తప్పని అన్నాను.
హుహుహు. అంటే సద్వినియోగము, దుర్వినియోగం అనేటువంటిది అది గొప్ప కాన్సెప్ట్ సార్.
Is also right.
కానీ జీవితంలో అనుకోకుండా మన స్థాయిని మించినటువంటి, అర్హతను మించినటువంటి అందలాలు ఎక్కి, స్థాయి కంటే కూడా గొప్పగా సంపాదిస్తూ, తరతరాలకు సరిపడా సంపాదించి, కొన్ని తరాలకు కూడా మిగుల్చుకోగల సంపాదించిన తర్వాత కూడా జాగ్రత్త అనేటువంటి పేరు మీద ఒక సోషల్ కన్సర్న్ అనేటువంటిది లేకపోవటం అనేటువంటి దాన్ని మీరు ఎలా సమర్థిస్తారు?
నేనైతే అట్లా చేయనండి.
హ్మ్.
చేయనంటే నేను సింపుల్ లైఫే.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి కూడా నేను ఇప్పుడు నాకున్న అవకాశాల ప్రకారం ఒక 5 ఎకరాల్లో ప్యాలెస్ కట్టుకుని ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
I don't like.
హ్మ్.
చిన్న అపార్ట్మెంట్లో ఉంటున్నాము.
హ్మ్.
మా అపార్ట్మెంట్ నాకు చాలు.
హ్మ్.
పిల్లలు బయటికి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఇల్లు కట్టేసి పంపించాం.
హ్మ్.
ఒక కూతురు అక్కడికి వెళ్ళిపోయింది.
హ్మ్.
మాకు ఎంత ఇల్లు కావాలి?
హ్మ్. హ్మ్.
4 బెడ్రూమ్ల అపార్ట్మెంట్లో ఉంటాం.
హుహు.
మా పిల్లలు వచ్చినప్పుడు మిగిలిన 3 బెడ్రూమ్లు వాళ్ళు వాడతారు, లేకపోతే మేము ఇద్దరమే.
హ్మ్. హ్మ్. అంతులేని సంపదలకు అంతం ఎప్పుడు అనేటువంటిది ఒకటి ఉంది సార్.
Simple life.
ఇప్పుడు అంతులేని సంపదలకు అంతం ఎప్పుడు అని ఇప్పుడు మురళి ఆయన శోభన్ బాబు గారు ఉన్నారు, మీకు మెంటార్ లాంటి వ్యక్తి ఆయన. ఆయన కూడా అంతే, వేల కోట్లు సంపాదించారు, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. బట్ ఎక్కడా కూడాను ఒక సామాజిక పరమైనటువంటి ఒక కష్ట నష్టాల్లో కానీ, ఒక వరదల్లో కానీ, ఒక భూకంపాల్లో కానీ, వీటిలో కానీ స్పందించిన దాఖలాలు కనిపించవు. మీరు కూడా.
Shobhan Babu గారు ఒకసారి ఏదో వచ్చినప్పుడు ఇట్లాగే అన్నాడు, I don't want to be in the rat race అన్నాడు.
హ్మ్. హ్మ్.
అదేంటండి అన్న, వాళ్ళు ఎంత ఇచ్చారు వీళ్ళు ఎంత ఇచ్చారు, వాళ్ళకంటే నేను పెద్ద హీరోని కాబట్టి నేను ఇంత ఇవ్వాలి అనే దానికి నేను ఇవ్వను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరందరూ కలిసి వచ్చి అడిగారని చెప్పి దీనికి ఇస్తే నేను గొప్పవాడిని అయిపోను, అలా అని చెప్పి నేను ఇవ్వకుండా ఉండలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఏది ఇచ్చినా ఎవరికి ఇచ్చినా ఎవరికి చెప్పను, ఎవరికి ఇది చేయను.
హుహు.
నేను చాలా ఫ్యామిలీస్కి నెల నెల ఇంతనిస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
నేను ఇచ్చేది చాలా పద్ధతిగా ఇస్తాను.
హ్మ్.
ఒకరోజు నేను ఏదో ఒక 25 లక్షలు ఇచ్చేసి అయిపోయింది, నేను పేపర్లో ఒక పేరు వస్తా అంతే, మర్నాడు ఎవరికి దగ్గర గుర్తుకోవడం ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికంటే కూడా నేను నెల నెల ఒక 20-50 కుటుంబాలకో 50 కుటుంబాలకో నేను ఇస్తున్నాను అంటే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు కదా.
హ్మ్. హ్మ్.
నేను ఇచ్చేది సద్వినియోగం అవుతుంది తెలుసా. ఇదివరకు రోజుల్లో, ఇప్పుడు తర్వాత తర్వాత వేరే విషయం కానండి, తీసుకెళ్ళి గవర్నమెంట్లో ఖజానాలో పడేసేవారు.
హ్మ్.
ఆ డబ్బు దేనికి ఉపయోగించారో ఏమిటో ఎవరికీ తెలిసేది కాదు.
హ్మ్.
ఒకసారి ఇదే వరదలు జరిగినప్పుడు, దివిసీమ వరదలు జరిగినప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఒక గ్రూపును, మేము కృష్ణ గారు, ప్రభాకర్ రెడ్డి గారు, సత్యనారాయణ గారు, మేమందరం ఒక గ్రూపు, రెండు గ్రూపులకి వెళ్ళాం.
హ్మ్.
మా గ్రూప్లో మేము కలెక్ట్ చేసిన తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి ఇచ్చి వచ్చాం.
హుహు.
రామారావు గారు ఒకటే చెప్పాడు, ఈ డబ్బు మనం ఇస్తే ఇంత కష్టపడి తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు, అందుకని ఈ డబ్బుని తీసుకెళ్ళి రామకృష్ణ
హ్మ్.
మఠం, రామకృష్ణ మఠానికి ఇద్దాం, వాళ్ళు ప్రతి రూపాయిని ప్రతి పైసని గ్యారంటీగా ఖర్చు పెడతారు, ఉపయోగపెడతారు.
రామకృష్ణ మఠం. ఆ! హ్మ్. బాధ్యతాయుతంగా చేస్తారు.
మనం ఎక్కడ ఖర్చు పెట్టాలని అడుగుతామో అక్కడే చేస్తారు వీళ్ళు, అందుకని మా వాళ్ళకి ఇద్దామని చెప్పి వాళ్ళకి ఇచ్చి వచ్చాం.
హుహు. ఓహో!
వాళ్ళది సద్వినియోగం జరిగింది, మాది ఎటు వెళ్ళిందో మాకే తెలియదు.
హుహు. హ్మ్. Thank you sir. నమస్తే.